ఈరోజు అయితే Flipkart నుంచి చాలా మంచి ఉపయోగపడే ప్రోడక్ట్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇది డ్రెస్సు కాదు, ఇంట్లో సామాన్లు కాదు, ఏవి కాదు, కానీ లేడీస్ మాత్రం ఇది చూసారంటే మాత్రం ఏదైనా కుట్టేస్తారు, అలా ఉంటుందన్నమాట. చూపిస్తా చూడండి. ఆల్రెడీ నేను ఓపెన్ చేసేసిన, అంటే బాగోకపోతే రిటర్న్ పెడదాం, బాగుంటే మీకు చూపిద్దామని.
ఏంటో గెస్ చేయండి.
నాకు తెలుసు ఇదే డ్రెస్ శారీ అనుకుంటున్నారు కదా మీరు. ఫోన్లు కొడుతున్నాయి.
అలా చూపించేసినట్టు.
షికా ఏం కాదులే, ఇది అది ఏం లేదు ఫ్రెండ్స్. ఇది మనం బ్లౌజులు కుట్టుకుంటాం కదా, మనకు కొంచెం లైట్గా స్టిచ్చింగ్ వస్తే సరిపోతుంది. ఊకే బ్లౌజులు రాకపోయినా నేనైతే బ్లౌజులు అన్నీ కుడతాను, కానీ బ్లౌజ్ కుట్టడం రాదన్నమాట నాకు. దానికోసమని, అంటే వచ్చు కానీ పర్ఫెక్ట్గా అంత రాదు, అన్నీ కుడతాను. మళ్ళీ ఓకే బయట ఇస్తుంటే చిన్న బ్లౌజ్ కూడా 200-300 అవుతుంది. దాని గురించి అని ఇదైతే తీసుకున్నాను. కటింగ్ పీసెస్ అయితే వస్తాయి మనకి ఇలాగా ఇదన్నమాట.
ఇది మనకి ఏ బ్లౌజ్ కావాలంటే దాని మీద పెట్టుకొని గీసుకోవాలి.
అంతే, బ్లౌజ్ క్లాత్ మీద పెట్టుకుని మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవడమే. 28 సైజ్ నుంచి 42 సైజ్ వరకు ఉంటాయి మనకి, స్మాల్ నుంచి బిగ్ వరకు అన్నమాట. ఇదిగో చూసారా, ఇదేమో ఈ సైజుకి ఇది బెల్ట్, ఇట్లా అదే ఫ్రంట్ బెల్ట్ అన్నమాట.
బెల్టా?
ఇది ఇక్కడ మన వెస్ట్ బెల్ట్ వస్తుంది కదా, క్రాస్ బెల్ట్ ఇది. ఇట్లా మనకి 28 సైజ్ నుంచి 42 సైజ్ వరకు, స్మాల్ నుంచి బిగ్ వరకు, XXL పైన ఇంకాను సైజ్ వరకు అయితే ఇచ్చారు. ఫ్రంట్ పార్ట్ ఇది. ఫ్రంట్ పార్ట్ ఏంటంటే బ్యాక్ సారీ ఫ్రంట్ పార్ట్ ఏంటంటే రెండు సైడ్లు రెండు రావు, ఒకటే వస్తుంది. ఇదే రెండు సైడ్లు పెట్టుకుని మనం కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఇది మన క్రాస్ కట్ వస్తుంది కదా, ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అన్నమాట. క్రాస్ కట్ పీస్ ఇది. ఇట్లే 30 సైజు, ఇంకా 32 ఇలా అన్నమాట, 40, 42 వరకు.
ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా చూపిస్తాను. ఇంకా మొత్తం చూసారా, ఇది 42 వరకు దేనికి దానికి చక్కగా వాళ్ళు పిన్ కొట్టేసి జస్ట్ బెల్ట్, మన క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, దీనికి అటాచ్ చేసి ఇచ్చారనమాట. జస్ట్ మనం దీని మీద ఇట్లా వేసుకొని, ఇప్పుడు ఇదే క్లాత్ అనుకోండి సపోజ్, మీకు నేను కటింగ్ వీడియో కూడా పెడతాను, కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూడండి. ఇట్లా వేసుకొని కట్ చేసుకోవడమే. తర్వాత క్రాస్ బెల్ట్ వేసుకుని కట్ చేసుకుందాం అంటే బ్లౌజ్ రెడీ చేసుకోవచ్చు. బాగుంది, రీజనబుల్ కాస్ట్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది అంతా ఒకటే కదా, 42 సైజ్ వరకు. ఇది వచ్చేసి బ్యాక్ మాట. ఇప్పుడు మీకు చూపించింది ఫ్రంట్. క్రాస్ కట్ బ్లౌజ్ ఉంటుంది కదా, క్రాస్ కట్లో ఇది ఫ్రంట్ సైడ్ ఒక పీసే వస్తుంది మనకి. ఇలా రెండు వైపులు వేసి కట్ చేసుకోవాలి. రెండు పీసులు అయితే రావు, వన్ పీస్ వస్తుంది. దీన్ని ఈ పీసు ఈ పీసు కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ పీస్ ఇది సేమ్ ఇచ్చాడు. ఇది బ్యాక్ సైడ్ వేసుకుని బ్యాక్ సైడ్ కట్ చేసుకోవడమే, ఇంతే. తీసి చూపిస్తాను. ఈ 28 సైజ్ అయితే చూపిస్తున్నాను. చింపడం ఎందుకులే కానీ ఇప్పుడు పిన్ తీయాలి, లేదంటే ఖరాబ్ అవుతుంది. ఇది బ్యాక్. ఇది కూడా క్లాత్ గట్ట కాదు, పేపర్ కాదు, మంచి స్టిఫ్డ్ పేపర్ అన్నమాట. ఇది బకరం అంటారు కదా, దాంట్లో ఇంకా కొంచెం మంచి మెటీరియల్ ఇదైతే. నాకు ఓపిక లేదు అందుకే మెలికి చెప్తున్నాను. హ్యాండ్స్ చూసారా, హ్యాండ్స్ కూడా ఇచ్చారు చూడండి. ఇది 28 సైజ్ నుంచి ఇది కూడా మనకి 42 హ్యాండ్స్ మాట. ఇది ఫ్రంట్, ఇది మనకి బ్యాక్ సైడ్. మన ఆర్మ్స్ లోతు తీసుకుంటాం కదా ఇక్కడ, అది కూడా కట్ చేసి ఇచ్చేసారు. డైరెక్ట్ వేసుకుని జస్ట్ క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మార్కింగ్ పెట్టుకుని మనం రెడీ అయిపోతుంది మన బ్లౌజు. ఇదైతే మనకు వచ్చేసి ప్రిన్సెస్ కట్ అన్నమాట. ఇది కొంచెం ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రిన్సెస్ కట్ వచ్చేసి ఇది కూడా చాలా బాగా నీట్గా ఉంది కటింగ్ అయితే. ఒక సెట్ చూపిస్తాను. ఇది కూడా సేమ్ మనకి 28 నుంచి 42 వరకు అయితే ఇచ్చారు. ఏ సైజు వాళ్ళకైనా కుట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. క్లారిటీ కోసం అంతా ఇప్పి చూపిస్తుంది అనమాట. బ్యాక్ అయితే సేమ్ పార్ట్ మీకు తెలుసు కదా, అది వేసుకుని బ్యాక్ కట్ చేసుకోవాలి. దోమ వచ్చింది మాట మధ్యలో, దోమ చంపాను కానీ అది దొరకలేదు పార్టీ. బా ఎంత టైట్ కొట్టేవరా నాయన పిన్నులు.
ఇదైతే ప్రిన్సెస్ కట్ మాట. బ్యాక్ హుక్స్ పెట్టుకోవాలి. ఇది ఎట్లా ఉందని ఏమనుకోకుండా నేనే 2 నిమిషాలు తనలాడాను ఇప్పుడు దాకా, ఇది అర్థం కాక. ఇది ఏం లేదు, సేమ్ ఇటు సైడ్ కూడా వేసుకుని కట్ చేసుకుంటాం కదా, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మధ్యలో బెల్ట్, వెస్ట్ బెల్ట్ టైప్ మాట. సేమ్ ప్రాసెస్ ఇక్కడ కూడా ఈ పార్ట్ ఇక్కడ వస్తుంది కాబట్టి ఈ బెల్ట్ అనేది ఇక్కడది ఇక్కడ కవర్ అయిపోద్ది. ఇక్కడ మనకి షేప్ వస్తుంది బాడీది. ఇప్పుడు అర్థమైంది కదా, నాకే అర్థం కాలేదు ఇందాక చాలాసేపు తనలాడాను. తర్వాత ఇంకేమి ఇచ్చాడు, 42 ఇది అంతే. ఇవి మొత్తం సేమ్ డిజైన్ అన్నమాట. చక్కగా దేనికి దానికి పెన్స్ కొట్టి ఇచ్చాడు, అన్నీ పర్ఫెక్ట్గా. ఇది ఇంకా అంతే మాట. మొత్తానికి ఇదైతే జస్ట్ మిషన్ టచ్ ఉండి కుట్టుకోలేమనుకున్న వాళ్ళు ఇలాంటి ఆర్డర్ చేసుకుంటే ఈజీగా బ్లౌజులు కుట్టుకోవచ్చు. ఇంట్లో మిషన్ ఉండి ఉంటే బెస్ట్ ఆప్షను. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బ్లౌజ్ కుట్టే కూడా వీడియో పెడతాను, చూడండి తప్పకుండా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.